నమస్తే, welcome to Manam TV. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ఫ్లవర్ థెరపిస్ట్ అజయ్ గారు. హలో సార్, నమస్తే.
నమస్తే అండి.
సార్, knee pains గురించి మాట్లాడుకుందాం. వింటర్లో అన్నిటితో పోలిస్తే వింటర్లో knee pains కొంచెం ఏజ్ వాళ్ళకి చాలా ఇబ్బంది పెడుతూ ఉంటుంది. అంటే మూమెంట్స్ అనేది సరిగ్గా ఉండదు. సో ఈ సీజన్లో రావడానికి మెయిన్ రీజన్ ఏంటి అంటారు? సో ఫస్ట్ ఎక్కడ నీ పెయిన్ స్టార్ట్ అవుతుంది అంటే ఏజ్ అని కాదు, అన్ని ఏజ్లలో ఎక్కువగా చూస్తూనే ఉన్నాము. అయితే ఫ్లవర్ థెరపీస్ ద్వారా ఎలా తగ్గించుకుంటే బెటర్ అంటారు?
టెక్నికల్‌గా నీ పెయిన్ మనకి అంటే ఒక 20 ఇయర్స్ బ్యాక్ వరకు చూస్తే 70, 75 తర్వాత గానీ వచ్చేది కాదు. అప్పటిదాకా అందరూ రెగ్యులర్‌గా పొలంకెళ్ళేవాళ్ళు. మా అమ్మమ్మే నాకు ఎగ్జాంపుల్. మా నాన్నమ్మ ఎగ్జాంపుల్. 80 ఏళ్ళు వచ్చేదాకా పొలంకెళ్ళేవాళ్ళు. ఎక్కడ ఎప్పుడు కంప్లెయింట్ అది ఉండేది కాదు. కాకపోతే జనరల్‌గానే వింటర్‌లో ఎక్కువ అవుతాయి నొప్పులనేవి. ఏమన్నా పాత నొప్పులు, కొంకు దెబ్బలు అంటుంటారు. అంటే ఎప్పుడో పాత నొప్పి డిస్‌ఫంక్షన్‌ని ఆ టైంలో మనం గనక అడ్రెస్ చేయకపోతే అది సెట్ అయిపోయి ఉండిపోతది. ఇంగ్లీష్‌లో కూడా మామూలు వార్ వూండ్స్ అవి ఇవి అంటుంటారు. అంటే ఏదైనా గానీ వింటర్‌లోనే మనం ఒక బోన్ తీసుకున్నాం అనుకోండి, కాల్షియం తోటి చేసుంటది. అంటే it's inorganic, ఎక్కువ ఇనార్గానిక్ సబ్‌స్టెన్స్ లాగా. అంటే ఇప్పుడు మెటల్ ఐరన్ ఉందనుకోండి, చల్లగుంటది. పక్కనే వుడ్ ఉందనుకోండి, వెచ్చగుంటది.
వేడిగా ఉంటుంది.
సో, మన బాడీలో కూడా ఈ ఫ్రేమ్ వర్క్ స్ట్రెంత్ ఇచ్చేది కాల్షియంతో బిల్డ్ అయిన బోన్స్. దాని చుట్టూతా ఉండేది బ్లడ్ ఫ్లో అయ్యి వార్మ్‌గా ఉంటున్న మజిల్స్. సో, ఇవి చలికి అంత ఎఫెక్ట్ అవ్వవు. అంటే ఎక్స్‌పాన్షన్ గానీ, తగ్గడం గానీ. సో, చలికి ఎలాగైనా బోన్‌లోకి చలి తొందరగా ఎళ్తది. దాని చుట్టూతా ఉండే మజిల్స్, బ్లడ్ వార్మ్‌గా ఫ్లో అయ్యి దాన్ని ప్రొటెక్ట్ చేయకపోతే. అంటే టెక్నికల్ రీజన్ ఇది. వింటర్‌లో ఎక్కువ ఎందుకు అవుతది అంటే, ఎముకల్లోకి చలి తొందరగా ఎళ్తది.
అవును.
దాన్ని మనం ప్రొటెక్ట్ చేసుకోగలగాలి. అంటే త్రూ ఎక్సర్‌సైజ్ అవ్వచ్చు, మసాజెస్ అవ్వచ్చు, ఫుడ్ ద్వారా అవ్వచ్చు, మన యాక్టివిటీ ద్వారా అంటే బ్లడ్ ఫ్లో పెంచుకోవడం.
అవును.
వీటన్నిటితోని మనం ఆ వార్మ్ బ్లడ్‌ని చుట్టూతా కరెక్ట్‌గా పంప్ చేసుకొని వార్మ్‌త్‌ని మెయింటైన్ చేసుకోగలిగితే క్లోతింగ్ ద్వారా గానీ, వీటి ద్వారా ఆ ఇంటెన్సిటీని తగ్గించుకోవచ్చు. బట్ ఏంటంటే 24/7 చుట్టూతా చలి అనేది ఉంటది. మన వాళ్ళు ఆయుర్వేదంలోనే ఏం చెప్తారంటే, వాతం అనేది ఎక్కువ ఉంటది. ఎస్పెషల్లీ రెయినీ సీజన్‌లో స్టార్ట్ అవుతది. అంటే పైత్యం తగ్గి, కఫం తగ్గి వాతం అనేది బిగుసుకుపోతది. అంటే మూవ్‌మెంట్ అనేది రెస్ట్రిక్ట్ అవుతది. ఆల్ ఓవర్ the అంటే ఈవెన్ మొక్కల్లో చూడండి, వర్షాకాలం అనేది కొంచెం వీక్‌నెస్ వస్తది ప్రతి జీవిలోని. సో, ఆ టైంలోని మనలు ఆహారం ద్వారా, ఎక్సర్సైజ్ ద్వారా, ఈ పండగలు అప్పుడు ఈవెంట్స్ ద్వారా ఆ వాతాన్ని పోగొట్టుకునేవాళ్ళు. మీకిప్పుడు ప్రీ వింటర్ ఫెస్టివల్స్ అన్నీ చూడండి. దసరా ఉంటది. దీపావళి ఉంటది. వినాయక చవితి ఉంటది. మూడిట్లో పెద్ద పెద్ద ఇవి పెట్టి గట్టిగా అరుచుకుంటా, బాంబులు పేల్చుకుంటా అడ్రినలిన్ రష్‌ని ఇంప్రూవ్ చేస్తాం అనమాట.
అవును అవును
అంటే మూవ్‌మెంట్‌ని పెంపొందిస్తాం. అదే మీరు సంక్రాంతి తీసుకోండి, లేకపోతే మన ఉగాది తీసుకోండి. వీటిలో ఇంత హడావిడి ఉండదు.
ఉండదు. అవును.
కామ్‌గా, సెడేట్‌గా మనకు నచ్చింది వండుకొని తినడం ఇలాంటివి చేస్తా ఉంటాం. ఈ దసరా గాని, ఇదేంటంటే ఆ వాతాన్ని తగ్గించుకోవాలి. అంటే విండ్ మూవ్‌మెంట్‌ని పెంచుకోగలగాలి. సో, అందుకని వింటర్‌లోని మనం కొంచెం ఎంత ఏజ్ ఉన్నా సరే ఎక్సర్‌సైజెస్ చేయడం. ఇప్పుడు చాలామంది ఏంటంటే knee pains ఉన్నాయి, ఎక్సర్‌సైజ్ చేయొద్దన్నారు.
అవును, ఇదొకటి ఉంటది.
అదొక వంకలాగా అయిపోయింది. బట్ చేయాలనుకున్న వాళ్ళకి బోలెడు సొల్యూషన్స్ ఉంటాయి. ఇప్పుడు చైర్ యోగా అంటున్నారు. ఫిజియోథెరపీ ఉంటది. లేదా గట్టిగా మసాజెస్ చేపించుకొని మళ్ళీ ట్రై చేయండి. ఈ కాళ్ళకి
ఫుడ్ కూడా ఇంపార్టెంట్ అంటారా knee pains కి? మంచి ఫుడ్.
డెఫినిట్‌గా అండి. అంటే knee pains రావడానికి ఇప్పుడు ఎక్కువ అవ్వడానికి కారణం ఏంటంటే 90% జనాల్లో ఈ ఫుడ్డే. ఎందుకంటే ఎక్కువ గోధుమ తింటున్నాం. గోధుమలోనేంటి గ్లూటెన్ అనేది ఉంటది. గ్లూటెను ఈ జాయింట్స్‌ని వీకెన్ చేస్తది. అలాగే మనకి టొమాటోలు ఎక్కువ తింటున్నాం. టొమాటోలో లైకోపర్సికిన్ అని టాక్సిన్ ఉంటది. దీనివల్ల కూడా చాలా జాయింట్ పెయిన్స్ ఎక్కువవుతాయి. మా దగ్గరికి వచ్చే వాళ్ళందరికీ ఈ 2 సజెషన్స్ ఇస్తాం. కంపల్సరీగా tomato, wheat and poultry.
Food diet చెప్తారా మీరు? ఫుడ్ డైట్ చెప్పి మెడిసిన్ ఇస్తారు కదా?
అవునండి. సో, మెయిన్‌గా ఈ పౌల్ట్రీ కూడా మంచిది కాదు. ఇప్పుడు మనం అంటే ఈ బ్రాయిలర్ కోడ్లుంటాయి గదా!
అవును అవును.
అవి చూడండి ఎంత బోన్ వీక్‌గా ఉంటదో. గట్టిగా పరిగెట్టిందంటే అది బోన్ ఇరిగిపోతది.
ఇదే పోద్ది. అవును.
సో, అదే టెండెన్సీ మన బాడీలో కూడా మనం తీసుకుంటాం. అలాగే ఎగ్ కూడా. ఇంకొకటేంటంటే మిల్క్ కూడా, డైరెక్ట్ మిల్క్ కూడా బోన్ బ్రిటిల్‌నెస్‌ని పెంచుతది. అంటే బోన్ డెన్సిటీ ఇది క్రాక్ అవుతుంటాయన్నమాట ఈజీగా. సో, అందుకని ఏంటంటే ఇవన్నీ అవాయిడ్ చేసుకుంటా మనకి ఎక్కువ పెరుగు, మజ్జిగ, రైస్, మిల్లెట్స్ కూడా తీసుకోవచ్చు బోన్ స్ట్రెంత్ పెరగాలంటే.
మిల్లెట్స్.
అంటే ఏంటి, రాగులు, జొన్నలు ఇవి ఈజీగా అరుగుతాయి. కాకపోతే మనకేం అరుగుతున్నాయో చూసుకోవాలి. ఇప్పుడు సజ్జలు, ఊదలు ఇవి అందరికి అరగవు. రాగులు, జొన్నల వరకు సేఫ్. ఎందుకంటే ఇవి కూడా కొంచెం ప్రాసెసింగ్ ఏం ఉండదు.
కాబట్టి దాంట్ నుంచి కాల్షియం వస్తుంది. ఇంకొక మంచి ఆర్గానిక్ కాల్షియం సోర్స్ ఏంటంటే అండి, మనకి పొట్టుతోనున్న పప్పులు.
పొట్టుతో ఉన్న పప్పులు, అవును.
ఇంతకుముందు ఏంటి, గుగ్గిళ్ళలాగా చేసి ఇచ్చేవాళ్ళు. శనగలు, అలసందలు, ఉలవలు.
అవును.
రోజు ఏదో ఒకటి సాయంత్రం కొంచెం ఉడకబెట్టి పిల్లలకి ఇచ్చేవాళ్ళు ఎస్పెషల్లీ, ఎందుకంటే వాళ్ళకి బోన్ గ్రోత్ అవసరం కాబట్టి. ఇవి తిన్నప్పుడు కూడా మనకి బోన్ డెన్సిటీ కరెక్ట్గా ఉంటుంది. మెయిన్ మా సిస్టంలోకి వచ్చి మేము చూసేది ఏంటంటే, ప్రాబ్లం రూట్ కాజ్ ఎక్కడ ఉంది అంటే ఒక డైజెస్టివ్ డిసార్డర్. టెక్నికల్గా అంటే మనం తిన్న ఆహారం రక్తంలోకి వెళ్ళి, రక్తం నుంచి మాంసంలోకి వెళ్ళి, మాంసం నుంచి బోన్కి రావాలి.
అవును.
ఈ మజిల్కి బోన్కి అసోసియేషన్ ఏంటంటే, మనం ఇప్పుడు ఏదైనా వర్క్ చేసాం అనుకోండి, మజిల్ ఇలా మూవ్ అయింది, మూవ్ అయినప్పుడు అక్కడ కాల్షియం అయాన్స్ని వాడుకొని మూమెంట్ జరుగుతుంది.
అవును.
సో ప్రతిసారి ఆ బోన్ నుంచి కాల్షియం డిప్లీట్ అవుతుంది. డిప్లీట్ అయిన కాల్షియం మళ్ళీ రీప్లేస్ అవ్వాలి.
అవును.
అదేంటి, బ్లడ్ ద్వారానే అవుతుంది.
అవుతుంది. అవును.
కానీ అది జరగనప్పుడు, జాయింట్స్ దగ్గర అది కరెక్ట్గా అసోసియేట్ అయ్యి మళ్ళీ రీప్లేస్ అవ్వనప్పుడు జాయింట్ పెయిన్స్ వస్తూ ఉంటాయి.
అవును.
Most of the cases. కొన్నిసార్లు ఏంటంటే కాల్షియం రీప్లేస్ అవ్వాల్సింది ఈ జాయింట్స్లోకి వెళ్ళకుండా కార్టిలేజ్లోకి, ఏదైతే గుయిగా ఉండాలో అది బిగుసుకుపోతూ ఉంటుంది. ఇంకొకటి ఏంటంటే మన బాడీలో టాక్సిన్స్ ఎక్కువయ్యి, మనం వేసుకున్న యాంటీబయాటిక్స్ కానీ, అంటే వైరల్ ఫీవర్ వచ్చినప్పుడు చూడండి, మొత్తం జాయింట్ పెయిన్స్ వస్తాయి.
అవును.
చికెన్ గున్యా కానీ ఎనీ వైరల్ ఫీవర్. ఎందుకంటే మన బాడీలో ప్రొడ్యూస్ అయిన యాంటీబాడీస్ అన్నీ కూడా వెళ్ళి ఆ జాయింట్స్ దగ్గర టాక్సిన్స్గా పనిచేస్తుంటాయి అన్నమాట. ఇవన్నీ రీజన్స్ వల్ల మనకి జాయింట్ పెయిన్స్ వస్తూ ఉంటాయి. సో వీటిని అవాయిడ్ చేసుకొని, అగ్నిమాంద్యం అది ఏంటంటే calcium deposition from muscle to bone, ఆ డైజెషన్ ప్రాసెస్ అక్కడ ఇంబ్యాలెన్స్ని రెక్టిఫై చేయడానికి మా మెడిసిన్ పనిచేస్తుంది అనమాట. అంటే మనం ఎలా ఆలోచించాలంటే, ఇప్పుడు బోన్ ఫ్రాక్చర్ అయింది అనుకోండి, అక్కడ మళ్ళీ అతుక్కుంటుంది కదా, కాల్షియం వచ్చి మళ్ళీ అది రీప్లేస్ చేస్తుంది.
అవును.
అది అక్కడెక్కడో జరిగినప్పుడు మన జాయింట్స్లో ఎందుకు అవ్వదు?
ఉమ్, ఉమ్, ఉమ్.
Technical it logical it makes sense కదా. కాకపోతే అక్కడ ఏదో ఒక మెటబాలిక్ డిసార్డర్ ఉంది కాబట్టి అవ్వట్లేదు. ఆ మెటబాలిక్ డిసార్డర్ని మనం రెక్టిఫై చేస్తే మళ్ళీ జాయింట్ పెయిన్స్ అనేవి రాకుండా ఉంటాయి, తగ్గిపోతాయి అన్నమాట.
Thank you.